అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం బాధ్యత గల వ్యక్తికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా జీవితంలో ఉన్నతంగా ఎదగాలన్నా, తను ఉన్నటువంటి రంగంలో రాణించాలన్నా, లేదా ఏదైనా ఒక ఆర్గనైజేషన్లో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి, ఒక నమ్మకస్తుడిగా ఉండటానికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి అన్న దాని గురించి మనం ఆలోచన చేస్తే, బాధ్యత కలిగినటువంటి వ్యక్తి నిబద్ధతతో పనిచేస్తాడు. నిబద్ధత అంటే అర్థం ఏంటంటే కమిట్మెంట్, అంటే ప్రారంభించినటువంటి పనిని చివరి వరకు పూర్తయ్యేటంత వరకు ఎవరైతే పూర్తి చేస్తారో, అంటే ఏ విధమైనటువంటి అడ్డంకులు ఇబ్బందులు వచ్చినా సరే వదిలేయకుండా కొనసాగింపుగా ముందుకు తీసుకెళ్ళి కంప్లీట్ చేస్తారో ఆ వ్యక్తిని నిబద్ధత కలిగినటువంటి వ్యక్తిగా మనం చెప్పచ్చు. చాలామంది ఆరంభ శూరత్వం ఉంటుంది, గొప్ప గొప్ప మాటలు చెప్తారు, ప్రారంభిస్తారు, కానీ మధ్యలో దాన్ని విడిచిపెట్టేస్తారు, ఆ పనిని పూర్తి చేయరు. కానీ బాధ్యత కలిగినటువంటి వ్యక్తి ఆ నిబద్ధతతో పనిచేస్తూ పూర్తిగా అది కంప్లీట్ అయ్యేటంత వరకు బాధ్యత తీసుకుంటాడు. ఈ లక్షణం అనేది మన దగ్గర ఉండాలి. పిల్లలకు కూడా ఈ లక్షణాన్ని మనం అలవాటు చేయాలి. మధ్యలో విడిచిపెట్టకూడదు. కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, పట్టుదలగా దాన్ని కంప్లీట్ చేయాలి అనేటువంటి విషయం పిల్లలకి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో నిబద్ధతని మనం అలవాటు చేయాలి. అలాగే నువ్వు బాధ్యత కలిగినటువంటి వ్యక్తి అని అనిపించుకోవాలని అంటే ఆ కమిట్మెంట్ అనేది నీ దగ్గర ఉండాలి. ఖచ్చితంగా నువ్వు ఎక్కడ పని చేస్తున్నా, ఏ ఆర్గనైజేషన్లో ఉన్నా నీకు ఉన్నతమైనటువంటి స్థితికి నువ్వు చేరుకుంటావు. వ్యాపారంలో కూడా మనం చేయాల్సింది అదే. వ్యాపారం అంటేనే రిస్క్. ఆ రిస్కులు వచ్చినప్పుడు కూడా తెలివిగా వ్యవహరించడం, దాని నుంచి ఎలా బయటపడాలో ప్రయత్నం చేయటం, రకరకాలైనటువంటి మార్గాలను అన్వేషించుకొని లాభాల దిశగా వెళ్ళి ప్రయత్నం చేయడం చేయాలి తప్పించి నష్టం వచ్చింది కదా అని చెప్పి వెంటనే క్లోజ్ చేసేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు నిబద్ధత అనేటువంటి క్వాలిటీని ఖచ్చితంగా పెంచుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇది మనం అలవాటు చేసుకోవాలి. తర్వాత దేనికైనా సంసిద్ధంగా ఉండటం, రెడీనెస్ అంటాం, తెలుగులో సజ్జత అంటాం. అంటే ఎటువంటి పనినైనా నో చెప్పకుండా ఖచ్చితంగా నేను పూర్తి చేయగలను అనేటువంటి ఆ రెడీనెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఇటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళని ఎవరైనా ఇష్టపడతారు. అయ్యి బాబోయ్ నా వల్ల కాదు, నేను చేయలేను అనే మాటలు ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు.
నిజంగా ఎవరైనా నీకు ఒక పని అప్పగిస్తున్నారని అంటే నీ మీద ఒక అంచనా ఉంటుంది వాళ్ళకి, ఇతనైతే చేయగలుగుతాడని. నిజంగా అది నీలో లేకపోయినప్పటికీ కూడా అది పూర్తి చేయటానికి సంసిద్ధంగా మనం ఉండి తీరాల్సిందే. లేనటువంటి ఆ నైపుణ్యాలని మనం నేర్చుకోవాల్సిందే. అది కష్టమైన ఓపిక పెట్టి ముందుకు తీసుకెళ్లాల్సిందే. వన్స్ నువ్వు నో చెప్పి నా వల్ల కాదు సార్, ఇది నేను పని చేయలేను అని కనుక నువ్వు చెప్పావు అని అంటే ఖచ్చితంగా అది నీకు ఒక రిమార్క్గానే ఉంటుంది. బాధ్యత అప్పగించేటటువంటి వ్యక్తి ఇక నీ నిన్ను తను వేసుకున్నటువంటి అంచనా తప్పు కింద అతను భావించాల్సిన పరిస్థితి వస్తుంది. సో అందుకని బాధ్యత కలిగినటువంటి మనిషి దేన్నైనా ఏ పనినైనా స్వీకరించడానికి రెడీగా ఉండాలి. ఆ లక్షణాన్ని మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. అలాగే గ్రూప్లో పనిచేసేటప్పుడు ఎదుటి వ్యక్తిని మనం మోటివేట్ చేయగలిగినటువంటి సామర్థ్యం మన దగ్గర ఉండాలి. ఏదైనా ఒక పని నీకు అప్పగించినప్పుడు ఆ పని పూర్తి చేయడానికి మిగిలిన మనుషుల యొక్క అవసరం నీకు ఉన్నప్పుడు వాళ్ళని మనం మోటివేట్ చేయగలిగినటువంటి సామర్థ్యం ఉండాలి. నీ బాధ్యత నువ్వు గుర్తెరిగినట్టుగానే ఎదుటి వ్యక్తి యొక్క బాధ్యతను వాళ్ళకి గుర్తెరిగేలాగా చెప్పడం, ఆ బాధ్యతను నిర్వర్తించడానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు మనం అందించడం. అంటే ఎదుటి వ్యక్తికి కూడా విలువిచ్చి తన యొక్క బాధ్యతను కూడా తను సక్రమంగా నిర్వర్తించడానికి నీ యొక్క సహాయ సహకారాలు అందించడం అనేది ఒక లక్షణంగా మనం అలవాటు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే బాధ్యత కలిగినటువంటి వ్యక్తి ఏ ఒక్క ఫెయిల్యూర్ని ఎదుటి వ్యక్తి మీద తోయటానికి ఇష్టపడడు. పూర్తిగా తను మాత్రమే బాధ్యత తీసుకుంటాడు. ఆ గెలుపు ఓటములకి బాధ్యత తనే, నేనే కారణం అనేలా ఉంటాడు తప్పించి వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి నెట్టేసేటటువంటి ప్రయత్నం, ఈ కారణంతో కంప్లీట్ అవ్వలేదు, ఎందుకని చేయలేకపోయాం, వాళ్ళు సహకరించలేదు కాబట్టి చేయలేకపోయాం, ఇటువంటి మాటలు మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే నమ్మకంగా ఉండగలగటం, ఈ నమ్మకం అనేది చాలా గొప్ప విషయం, లక్షణం. ఈ నమ్మకంగా ఉండాలి అని అంటే ఎవరి దగ్గరైనా మనం ఉండాలి అని అంటే మనం దానిలో ఇన్వాల్వ్ అవ్వాలి, కష్టపడాలి. అంతేగాని మనం నటించేటటువంటి పరిస్థితి ఉండకూడదు. నటన ఎంతో కాలం నిలబడదు. నువ్వు చేసినటువంటి హార్డ్ వర్క్లో వచ్చినటువంటి ఫలితం ఏదైతే ఉందో ఆ ఫలితం ఖచ్చితంగా నువ్వు కష్టపడ్డావో కష్టపడలేదో చెప్పేస్తుంది. అంతేగాని మనం చాలా బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా ఎదుటి వ్యక్తికి కనిపించినట్టు నటించడం కాకుండా దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడం అనేది నేర్చుకోగలగాలి. అది మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. నాటకంగా ఉండకూడదు, కష్టపడాలి, శ్రమపడాలి. బాధ్యతను నిర్వర్తించడానికి పూర్తిగా మన యొక్క శక్తి సామర్థ్యాల్ని, మన యొక్క ఫోకస్ని దాని మీద ఉపయోగించుకోగలగాలి. అప్పుడు మాత్రమే మనం సక్సెస్ అవ్వగలుగుతాం, బాధ్యత కలిగినటువంటి వ్యక్తి అవుతాం. చాలామంది వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగపరచుకోలేరు.
ఎవరైనా ఒక బాధ్యత మనకు అప్పగించినప్పుడు ఆ బాధ్యతని నిర్వర్తించేటటువంటి క్రమంలో చాలా జాగ్రత్తతో వ్యవహరించాలి. ఎందుకని నాకు ఈ బాధ్యత అప్పగించారు, ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలనేటువంటి ప్రయత్నంలో ఉండాలి తప్పించి ఏదో మసి చేసి మారేడుకాయ చేద్దాం, కాలక్షేపం చేసేద్దాం, లేకపోతే బిల్డప్ ఇచ్చేద్దాం అని అనుకుంటే అది మనం బాధ్యత కలిగినటువంటి వ్యక్తులము. రెండోది, అది మన వ్యక్తిత్వానికి కూడా మంచిది కాదు, మన ఎదుగుదలకి అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ అది ఉపయోగపడేటువంటి అంశం కూడా కాదు. సో అది చేసుకోవాలి. అలాగే ఆత్మ పరిశీలన చేసుకోవటం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. అంటే మనం చేస్తున్నటువంటి పనిని నిజంగానే కరెక్ట్గానే చేస్తున్నామా, సమర్థవంతంగానే చేస్తున్నామా, మన పూర్తి ఎఫర్ట్స్ మనం పెడుతున్నామా లేదా అనేటువంటి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది చేసుకోకపోతే తప్పొప్పులు తెలియవు మనకి. మనం కరెక్ట్గానే వెళ్తున్నాం అనేటువంటి ఆలోచన ధోరణితోనే ఉంటాం. నిన్ను నువ్వు అసెస్ చేసుకోవాలి, నీ లోపాలను యాక్సెప్ట్ చేయగలగాలి. బాధ్యత కలిగినటువంటి వ్యక్తి ఖచ్చితంగా తన తప్పుల్ని తాను మనస్ఫూర్తిగా అంగీకరిస్తాడు, ఆ తప్పుల్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తాడు. సో అప్పుడు ఖచ్చితంగా తర్వాత జరిగినటువంటి పనిలో తన సామర్థ్యం ఏంటో చూపించగలుగుతాడు, పొరపాట్లు జరగకుండా చూసుకుంటాడు, ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ మనిషి అయినా సరే చదువు ద్వారా జ్ఞానాన్ని సంపాదించగలిగినటువంటి వ్యక్తి తన అనుభవంలో నేర్చుకున్నటువంటి గుణపాఠం నేర్చుకోగలిగితే, అంటే ఒక సంస్కారం, చదువుతో పాటు ఒక సంస్కారం, తన అనుభవంతో పాటు నేర్చుకున్నటువంటి గుణపాఠాలు ఏదైతే ఉన్నాయో వాటిని సమర్థవంతంగా వినియోగించుకోగలిగితే ఈ రెండింటిని జీవితంలో ఓడిపోవడం అనేది జరిగే పరిస్థితి కాదు. కానీ మనం అది చెయ్యం. చదువుకుంటాం, చాలా నాలెడ్జ్ ఉంది, ఆ నాలెడ్జ్ ఎక్కడ ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోగలగాలి. బాధ్యత కలిగినటువంటి వ్యక్తి నిర్ణయాల్ని సరైనటువంటి సమయానికి తీసుకోగలగాలి. సరైనటువంటి నిర్ణయం అది తీసుకోవాలంటే తన జ్ఞానాన్ని ఉపయోగించగలగాలి. జ్ఞానంతో పాటు ఆ ధైర్యంగా ఆ నిర్ణయం తీసుకోగలిగినటువంటి సామర్థ్యం తనకు ఉండాలి. అప్పుడు మాత్రమే తను సక్సెస్ అవ్వగలుగుతాడు. సో అందుకని ఈ డెసిషన్ మేకింగ్ పవరు మనం అల నేర్చుకోగలగాలి. మన జ్ఞానాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోగలగాలి. గతంలో జరిగినటువంటి సంఘటనల నుంచి నువ్వు నేర్చుకున్నటువంటి గుణపాఠాలని సక్రమంగా దాన్ని వినియోగించుకోగలగాలి. అప్పుడు మనం ఎదుగుతాము, బాధ్యత కలిగినటువంటి మనిషి అవుతాం. అవకాశాన్ని సద్వినియోగపరచుకోకుండా, వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోకుండా బాధ్యతను సక్రమంగా నిర్వర్తించకపోతే ఆ మనిషి మరి ఎదుగుదల అనేది అంత స్పీడ్గా ఉండదు. నమ్మకాన్ని ఎప్పుడైతే కోల్పోయామో, మనకు అప్పగించినటువంటి బాధ్యతని ప్రలోభాలకు లోనైపోయి కష్టపడలేక, లేదా వేరే ఒకరు ఇచ్చినటువంటి సలహాలను మనం ఫాలో అయిపోయి ముందుకెళ్ళిపోతే ఇబ్బంది అవుతుంది. నిజంగా నీకు తలకి మించినటువంటి బాధ్యత మనకి అప్పగించారని నువ్వు భావించినప్పుడు, అంత సామర్థ్యం మనకు లేనప్పుడు నిజంగా తర్వాత ఏదో జరిగిన దాని గురించి ఆలోచించకుండా వెళ్ళి చెప్పుకోగలిగితే కూడా ఒక మార్గం. నా వల్ల కాదు, నేను ఇంత బాధ్యతని నేను నిర్వర్తించలేను, నాకంత శక్తి సామర్థ్యాలు లేవు, ప్రయత్నం చేశాను కానీ నా వల్ల అవ్వలేదు అనేటువంటి విషయం కనుక చెప్పగలిగితే నీ బాధ్యత కూడా పక్కన పెట్టినా నీ వ్యక్తిత్వం ఉన్నతంగా కనిపిస్తుంది. రైట్, తప్పులేదు కదా, నా నా నేను చేయలేనని చెప్పేయడంలో తప్పే ఉంటుంది, తప్పులేదు. అలా చెప్పుకునేటువంటి పరిస్థితి మనం తెచ్చుకోవాలి తప్పించి అనవసరంగా మన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించలేని పరిస్థితిని అలాగే కొనసాగిస్తే అది నీకు వ్యక్తిగతంగా నీకు నష్టం జరుగుతుంది, ఆర్గనైజేషన్ కూడా నష్టం జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. నిజంగా బాధ్యత కలిగినటువంటి వ్యక్తుల్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టేటటువంటి అట్మాస్ఫియర్ కూడా లేకపోయి ఉండదు. కొంతమంది పాడు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు, అడ్డంకులు సృష్టిస్తూ ఉంటారు, లేదా నువ్వు సక్సెస్ కాకుండా ఉండడానికి ఆ బాధ్యత మనకు రాలేదు, వీళ్ళకొచ్చింది ఏంటి, దీన్ని ఏదో రకంగా పాడు చేయాలనేటువంటి ఆలోచన ధోరణి ఉండదు. వాళ్ళందరినీ కూడా గమనించుకుని ఎవరి దగ్గర ఎలా మసులుకోవాలో, ఎలా మెలగాలో, ఎందుకు నాకు ఈ విధమైనటువంటి సలహాలు సూచనలు ఇస్తున్నారో అనేటువంటి విషయాన్ని కూడా మనం గ్రహించగలగాలి. నువ్వు బాధ్యత కలిగినటువంటి మనిషి అయి ఉండి ఎదుటి వ్యక్తి కూడా బాధ్యత కలిగినటువంటి మనిషి అయితే ఖచ్చితంగా నీ బాధ్యతలో తను తోడ్పాటుగా ఉంటాడు, సహాయ సహకారాలు అందిస్తాడు. అంతేగాని నేను డిమోటివేట్ చేసేలాగో లేదా నేను డైవర్ట్ చేసేలాగో వాళ్ళు మాట్లాడుతున్నారని అంటే నీ బాధ్యత నువ్వు సక్రమంగా నిర్వర్తించాల్సిన అవసరం లేదు, ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు, లేదా నువ్వు బాధ్యత నిర్వర్తించినా నీకు వచ్చేది కలిసి వచ్చేది ఏమి ఉండదు అనేటువంటి మాటలు చెప్పేటటువంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా మనం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. మనం వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోలేకుండా చేజార్చుకున్నటువంటి పరిస్థితికి వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏ మనిషి అయినా సరే వ్యక్తిగతంగా కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలను తను సక్రమంగా నిర్వర్తించాలి. అలాగే కుటుంబపరమైనటువంటి కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలను కూడా ఒక కొడుకుగానో, ఒక కూతురుగానో, ఒక భర్తగానో, ఒక భార్యగానో నువ్వు నిర్వర్తించాల్సినటువంటి ప్రతిదీ కూడా నీ కుటుంబంలో ఆ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలి. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి బాధ్యతలను కూడా సక్రమంగా నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. సమాజం పట్ల మనకు ఉన్నటువంటి బాధ్యతలను ఇవి కూడా సక్రమంగా నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. ఈ బాధ్యతలన్నింటినీ ఎవరైతే సమర్థవంతంగా నిర్వర్తించగలుగుతారో, ఎక్కడ తన బాధ్యతను గుర్తెరిగి ఆ బాధ్యతని కంప్లీట్ చేయగలుగుతారో ఆ వ్యక్తులు ఈ సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా గుర్తించబడతారు. ఒక రంగంలో మన బాధ్యతను నిర్వర్తించి మరొక రంగంలో మన బాధ్యతలు నిర్వర్తించలేకపోతే అది నీ సరైనటువంటి వ్యక్తిత్వంగా కనిపించదు. ఉదాహరణకి వృత్తిపరంగా, వ్యాపారపరంగా బాగా నువ్వు బాధ్యతలు నిర్వర్తించావు, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోయావు.
చాలా గొప్ప వ్యక్తిగా నువ్వు అనుకుంటున్నావు, కానీ కుటుంబపరమైనటువంటి బాధ్యతల్లో నీ తల్లినో నీ తండ్రినో సరిగా చూసుకోకుండా స్వార్థంతో నువ్వు వ్యవహరిస్తే నువ్వు మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషిగా కనిపించవు. కాబట్టి బాధ్యత అనేది ఏ బాధ్యత అయినా సరే అన్ని బాధ్యతల్ని ఒకే రకంగా తీసుకోగలిగి అన్నీ సక్రమంగా కంప్లీట్ చేసినటువంటి వ్యక్తి మాత్రమే బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి అవుతాడు, బాధ్యత కలిగినటువంటి వ్యక్తి అవుతాడు. కాబట్టి మీరు ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి అని అంటే మీకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి, నిబద్ధతతో పనిచేయండి, నమ్మకస్తులుగా ఉండండి, చక్కటి డెసిషన్ మేకింగ్ సరైనటువంటి సమయానికి చేసేలా చూడండి, సమయ పాలన పాటించండి. ఎప్పుడు ఏం చేయాలో అది చేసి తీరాల్సిందే. చేయాల్సినటువంటి పని మీద చక్కటి ప్రణాళికలు రూపకల్పన చేసుకొని ఆ ప్రణాళికల్ని సమర్థవంతంగా ఎప్పటికప్పుడు ఇంప్లిమెంట్ చేయగలిగినటువంటి సామర్థ్యం ఉన్నప్పుడు మాత్రమే మనం బాధ్యతల్ని నిర్వర్తించగలుగుతాం. ధైర్యంగా ముందడుగు వేయటం, ఎదుటి వాళ్ళని గౌరవించడం, ఎదుటి వాళ్ళ యొక్క బాధ్యతను కూడా మనం గుర్తెరిగి దానికి అనుగుణంగా మనం ముందుకెళ్ళటం, ఒక టీమ్గా మనం ఉన్నప్పుడు అందరం కలిసిమెలిసి ఒకరినొకరు గౌరవించుకొని ఎవరి బాధ్యతలు మనం సక్రమంగా నిర్వర్తించడానికి ప్రయత్నం చేయటం, ఏ వ్యక్తికైనా నువ్వు అప్పగించినటువంటి బాధ్యత సక్రమంగా నిర్వర్తించలేనప్పుడు ఆ వ్యక్తికి వెన్నుదన్నుగా ఉండి ఆ బాధ్యతను పూర్తయ్యేలా తీసుకోగలగటం, ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చి ఫెయిల్ అయినా సరే దానికి పూర్తి రెస్పాన్సిబిలిటీ నాదే అనేటువంటి విధంగా మనం వ్యవహరించి ఎవరి మీద తోసేసేటటువంటి విధంగా కాకుండా మనం ఆ బాధ్యతని మళ్ళీ పూర్తి చేయడానికి ప్రయత్నం చేయటం, ఇది మంచి వ్యక్తికి, బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తికి ఉండాల్సినటువంటి లక్షణాలు. వీటన్నిటినీ మనం అలవాటు చేసుకొని బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులుగా ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. పట్టుదలగా సాధించేటటువంటి ప్రయత్నం చేస్తే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తామని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.